హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి మనందరి జీవితాల్లోని భోగభాగ్యాలను తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Radha Dwarampudi. ఇక ఇంట్లో పూజ అయితే అయిందండి, దీపారాధన కూడా కొండెక్కిపోయింది, చాలాసేపు అయింది పూజ చేసి. ఇంక ఇప్పుడు మేమైతే ఊరైతే బయలుదేరుతున్నాము. పండగ అంటే పల్లెటూరే కదండి, మా ఊర్లో పండగ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఊరైతే బయలుదేరుతున్నాము. ఊరైతే బయలుదేరుతున్నామండి. లగేజ్ పిల్లలైతే రెడీ అయిపోయారు. ఉదయాన్నే లేచి మూడు గంటలకు లేచి నలుగురు స్నానాలు, ఇంట్లో పూజ రెడీ అయ్యేసరికి టైం అయితే అయింది.
టైం వచ్చేసి మార్నింగ్ ఆరున్నర అయితే అవుతుందండి. ఇక ఆటో అయితే వచ్చింది, ఆటో మీద స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇవాళ నుంచి మళ్ళీ ఒక నాలుగు రోజులు సిటీలు అయితే వెలవెలబోతాయి. ఇంక సిటీలో ఉన్న వాళ్ళందరూ పల్లెబాట అయితే పడతారు. మంచు చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా చలిగా అయితే ఉంది. ఇక మేము స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఉదయాన్నే సూర్యుడు చూడండి ఎంత బాగా వచ్చాడో.
మా ట్రైన్ అయితే వచ్చిందండి. అంత రద్దీగా అయితే లేదు స్టేషను.
తెల్లవారే లేచాం కదండి, ఇంకా పిల్లలు అయితే సగం దూరం వెళ్ళేసరికి ఫ్లాట్ అయిపోయారు. సామర్లకోట అయితే వచ్చింది. సామర్లకోట తర్వాత అనపర్తి అయితే వచ్చేసింది. ఇక నుంచి పండగ హడావిడి అయితే స్టార్ట్ అయిపోద్దండి. చూస్తున్నారు కదా, మా ఊర్లో అమ్మవారి జాతర జరుగుద్దని ఇంతకు ముందు షార్ట్స్లో అయితే చెప్పాను. ఇంకోండి ఆ జాతరకు సంబంధించి ఈ సెట్ అనమాట. ఈ సంవత్సరం నరసింహ మూవీ సెట్ వేశారు. ఇది వచ్చేసి వీరులమ్మ అమ్మవారి గుడి. ఇదేనండి మా ఊరు అనపర్తి. నేను చూపించేదంతా జాతర జరిగే రోడ్డు. ఇదిగోండి ఇదొక సెట్. ఇక ఇది వచ్చేసి దేవి చౌక్ అంటారు. ఇదిగోండి ఇదే అనమాట భోగిమంట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ భోగిమంట దగ్గరికి వచ్చి భోగి పిడకలు అయితే వేయాలి. ఇంటికి వచ్చేసరికి పిల్లలకి భోగి పిడకలు అయితే రెడీ చేసి ఉంచారు వాళ్ళ తాత.
ముందు వీళ్ళ చేత భోగి పిడకలు అయితే వేయించేయాలి. భోగిమంటలో పదకొండు అయితే అయిపోయిందండి మేము ఇంటికి వచ్చేసరికి. ఇప్పుడు భోగిమంట దగ్గరికి అయితే వెళ్తున్నాం.
భోగి పిడకల దండ పట్టుకొని భోగిమంట చుట్టూ మూడు సార్లు తిరిగి ఇక భోగి పిడకలు అయితే భోగిమంటలో వేస్తారు. తర్వాత ఈ భోగి పిడకల బూడిద బొట్టు పెట్టుకుని ఎదురుగా ఉన్న వినాయకుడి గుడిలోకి అయితే వెళ్ళి వినాయకుని దర్శనం చేసుకుంటామండి. చూస్తున్నారు కదా, ఇంకా మా వీధిలో వాళ్ళు చాలా మంది అయితే వచ్చారు భోగి పిడకలు వేయడానికి. విజయ గణపతి ఆలయం అండి. రావి చెట్టు కింద అయితే ఈ గుడి ఉంటుంది. రావి చెట్టు కింద వినాయకుడు అంటారు. మీరు ఏ విధంగా భోగి పండుగ జరుపుకున్నారో నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.